బీపీ తగ్గించుకుందాం. ప్రపంచవ్యాప్తంగా ఏటా సుమా సుమారు పది లక్షల మరణాలకు అధిక రక్తపోటే ప్రధాన కారణమవుతుంది అవుతుంది. తగిన జాగ్రత్తలు తీసుకుంటే ఈ విషాదాన్ని నియంత్రించడం సాధ్యమే. దీనిపై అందరికీ అవగాహన కల్పించడం కల్పించడానికి ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రతి సంవత్సరం మే పదిహేనున అధిక రక్తపోటు అవగాహన దినోత్సవం నిర్వహిస్తుంది. మీ రక్తపోటును ఖచ్చితంగా కొలవండి, నియంత్రించండి, ఎక్కువ కాలం జీవించండి అంటూ ఆ సంస్థ పిలుపునిస్తుంది అనేటువంటి అనేటువంటి న్యూస్ ఒకటి చూస్తున్నాం మిత్రులారా. మిత్రులారా, ఒక విషయం మనం ఈరోజు గమనించాలి. ఈ యొక్క బీపీ షుగర్ అనే మాట అప్పటి రోజుల్లో ఎవరో ఒక పెద్ద మనుషులు చెప్తేనే కానీ విన్నాం. అసలు అటువంటి ఈ బీపీ షుగర్ అనేటువంటి మాట ఎవరు కూడా తెలియదు సామాన్యంగా ఒక సుమారు పది ఇరవై సంవత్సరాల కింద. ఈరోజు ప్రతి వ్యక్తి వయసుతోని తారతమ్యత లేకుండా ప్రతి వ్యక్తి బీపీ షుగర్ బీపీ షుగర్ ఇటువంటి మాటలు ఒక కామన్గా అయిపోయినాయి. మెయిన్ ఇంపార్టెంట్గా ఏమైపోయిందంటే ఈ యొక్క సెల్ ఫోన్లో వింటున్నటువంటి తరచుగా మన మాటలు ఏంటంటే, మనిషి అప్పుడే ఒక శుభవార్త, ఆ రెండు నిమిషాలు ఓ సంతోషంలో ఉన్నాడో లేదో మరి వెంబడే ఒక అశుభమైన వార్త, అక్కడెక్కడ ప్రమాదం, అక్కడెక్కడ ఇబ్బందులు, అక్కడెక్కడో తగాదాలు, అప్పుడే అప్పుడే ఆనందం, ఆ క్షణమే దుఃఖం. అంటే మనిషి జీవితం ఎలా అయిపోయిందంటే నిమిష నిమిషం ఆనందం, ఈ యొక్క దుఃఖం అనేటువంటి ఈ రెండిట్లలో మనిషి జీవన విధానం కొనసాగుతున్న ప్రస్తుత పరిస్థితులలో ఈ యొక్క జీవించడంలో మనిషి పడేటువంటి ప్రయాసలు, ఇబ్బందులు అంతా ఇంత కావు. దయచేసి నిపుణులు, ఈ యొక్క డాక్టర్లు హెచ్చరిస్తున్నటువంటి విషయం ఏంటంటే మిత్రులారా, ఎవరు ఏ ఏ సమస్య ఏదేమైనప్పటికీ కూడా కాస్త సానుకూలంగా ఆలోచించి మరి ఆచితూచి అడిగేయండి. అనవసరంగా అయినటువంటి ఈ యొక్క టెన్షన్స్ పెట్టుకొని మీరు ముందడుగు వేస్తే చాలా ఇబ్బంది ఉంటుంది. ప్రాణాలు కోల్పోయేటువంటి కోల్పోతుర్రు, కోల్పోయేటువంటి ప్రమాదం కూడా ఇంకా ఫ్యూచర్లో ఎక్కువ ఉంటుందని చెప్పేసి ఈ డాక్టర్ల బృందం హెచ్చరిస్తూ ఉన్నటువంటి వార్త ఈ సందర్భంగా ఎంతో బాధతో చెప్తున్నటువంటి విషయం.